बंदो नज़र खपे امار هر سر اودو نور اودو نور دل ما مندال دل پن دل چمبو حوال دل تنانا استياگا

कुठे దశాబ్దాల పాటు కలగని జగిత్యాల జిల్లా ఏర్పాటు చేస్తున్నాం జగిత్యాలలో మెడికల్ కాలేజీ వస్తుందని ఏనాడు కూడా ఊహించలేదు కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం జగిత్యాల జిల్లా తీసేస్తా అంటున్నారు జగిత్యాల జిల్లా ఉన్నా పోవన్నా ఎన్నుకోలు తప్పలేరు జగిత్యాల జిల్లా ఉన్నా మరి ప్రభుత్వం తీసేస్తా జగిత్యాల జిల్లా ఉండాలంటే నిజామాబాద్ ఎంపీగా బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలవాలి పెద్దపల్లి ఎంపీగా ఈశ్వర్ గారు గెలవాలి కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ గెలవాలి ఎందుకంటే వీళ్ళకి ఉన్న ప్రభుత్వానికి టోక నిలువది నా తొండే తెలువదు పని కూడా చేస్తలేదు మీ అందరికీ తెలుసు ఉద్యమ సమయంలో ఈ ప్రాంతం అంతా నేను బాగా తిరిగిన జయించాలకు కూడా చాలాసార్లు వచ్చిన వరద కాలువ బాధ చూసి వరద కాలువను మన హయాంలో దానిలో మత్స్య కార్మికులు మక్కినాలు రైతులు దక్కినాలు రైతుల చెరువులు నింపడానికి అవసరమైన ఓటీలన్నీ పెట్టి అప్పుడున్న విద్యాసాగర్ రావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కుప్పరండి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పాల్కొండ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వరదకాల వెంబడి ఎన్ని కావాలని దానికి పువ్వులు పెట్టి బ్రహ్మాండంగా చెరువులు ఇప్పుకున్నాం ఆ చెరువుల కింద రైతులు వ్యవసాయం చేసి బ్రహ్మాండంగా బతి నేను అడుగుతా ఉన్నా ఏ కారణం చేసి ఎండబెట్టినారు పంటలు ఎండబెట్టినారు పొలాలు ఎండిపోయినాయి రైతుల పొలాలు ఎండిపోయినాయి దానికి ఎవరు బాధ్యులు దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ అందరు నేను ఒకటే మాట కోరుతా ఉన్నా ఐదు నెలలలోనే ఆగమాగం చేస్తా ఉన్నాను లాస్ట్ బీడీ కార్మికుల గురించి పట్టింపు లేదు చేనేత కార్మికుల గురించి పట్టింపు లేదు గౌడ కార్మికులు గీత కార్మికుల గురించి పట్టింపు లేదు విద్యార్థుల గురించి పట్టింపు లేదు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ వస్తలేదు విద్యార్థులకు ఓవర్సీ స్కాలర్షిప్ వస్తలేదు దీనికి అతనికి కాళ్ళు లేదు పోనీ ఇవన్నీ వస్తలేవు ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వ స్కీమ్ వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలలో ఏదన్నా అమలైందా మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా ఏం వచ్చినాయన్న కదా ఏం చెప్తున్నానంటే ఆల్రెడీ మహిళలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై రెండు వేల ఐదు వందలు వేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నాడు ఒకటే లక్ష మాఫీ చేసినాడు మీరందరూ పరిగెత్తండి రెండు లక్షల రుణం తీసుకోండి డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తాడు అయ్యిందా కాలేదా జగిత్యాలే నేను తెలంగాణ మొత్తంలో ఎక్కడ అడిగినా ఇదే మాట చెప్తా ఉన్నారు కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుని మీద ఒట్టు పెట్టుకొని వాసన అమ్మవారి మీద ఒట్టు యాదగిరి నర్సన్న మీద ఒట్టు ఎక్కడికి పోతే అక్కడ దేవుని మీద ఒట్టు పెడతా ఉన్నాడు నమ్మొచ్చిన ఈ ముఖ్యమంత్రిని నమ్మే పరిస్థితి ఉందా అరచేత వైకుంఠం చూపెట్టి అటవులు హామీలు ఇచ్చి ఇష్టం వచ్చిన నోటికి వచ్చిన వాగ్దానాలు చేసి ఈ రోజు కాంగ్రెస్ ప్రజలను మోసగించింది మీ అందరికీ కూడా తెలుసు ఏ ఒక్కరి సంక్షేమం కూడా చూడడం లేదు నరేంద్ర మోడీ పదిహేను దేశానికి ప్రధానమంత్రి అయ్యింది వచ్చిందా సచే దిన్ వచ్చింది అచ్చేది రాలేదు కానీ సచ్చేది మాత్రం వచ్చింది అంతగోలుగా ధరలు విరిగిపోయినాయి అమృత్ కాల్ వచ్చిందా బేటీ పడా i not. పడిపోయినారు దిగుమతులు బంద్ అయినాయి దిగుమతులు పెద్దగా కూడా జరగలేదు ఒక దళితులతో గిరిజనులకు రైతులకు మహిళలకు చదువుకునే విద్యార్థులకు నిరుద్యోగులకు ఎవరికైనా లాభం జరిగిందంటే ఎవరికి లాభం జరగలేదు జరగలేదు కదా ఈ రెండు పార్టీలు మీ అందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు దేశంలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు అనే పథకాన్ని పుట్టించి దాదాపు ఆరేడు సంవత్సరాలుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసినాం రైతు బంధు పడ్డదా రైతులందరికీ కదా ఏం పడాలి కాంగ్రెస్ కాంగ్రెస్ హామీ ఇచ్చిన మేరకు ఏం పడాలి రైతు బంధు కాదు మేము రైతు భరోసా ఇస్తాం ఐదు వందలు ఇస్తాం ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఏం పాప చేశారు ఏం తప్పు చేశారు అందువల్ల దయచేసి రైతు కోరుతా ఉన్నా రాలే బోనస్ బోగసే అయిందా ఇక్కడ కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి కంటే కేసీఆర్ ఒక లక్ష రూపాయలు ఇస్తాడు మేము తులం బంగారం ఇస్తామన్నారు ఎవరికైనా తులం బంగారం వచ్చిందా ఏమి తప్పు చేస్తాను జగితలో రెండు తులాలు వచ్చిందట కదా ఏంటి రెండు తులాలు ఇస్తానట ఇరా లేదు తులం బంగారం కూడా పుస్తమన్నది మొత్తానికి అవి వైకుంఠం చూపించి చాలా బ్రహ్మాండంగా మనందరిని కూడా మోసగించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు నా ప్రాణం అడ్డం పెట్టి పదిహేను సంవత్సరాలు రాజీ లేని పోరాటం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాగిస్తున్నాం అక్కడ నిమిష దవాఖాన్లో పడి ఉంటే మీరందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ నిరార దీక్ష శిబిరాలు పెట్టి పులులాగా కొట్లాడితే మన రాష్ట్రం మనకు వచ్చింది మిషన్ భగీరథ నీళ్లు వస్తున్నాయా మరి ఎక్కడికి పోయింది తొమ్మిది ఏళ్ళు వచ్చిన కరెంటు ఎవరు అసమర్థత మంచిగా వచ్చిన మంచి నీళ్లు పట్టణంలో అయితే పేదలకు ఒకటే ఒకటే ఒక రూపాయికి నల్ల కనెక్షన్ ఇచ్చినాం అందరు పేదల ఇండ్లలో నల్లాలు పెట్టినాం అందరి ఇళ్లలో నీళ్లు దూపించినాం గోదావరి నీళ్లు మరి ఇప్పుడు ఏం రోజు ప్రభుత్వానికి నేను అడుగుతా ఉన్నా కరెంట్ పెడిపోయింది మంచినీళ్ళు అయిపోయింది చదువుకునే విద్యార్థులకు పేద విద్యార్థులకు ఇరవై లక్షలు విదేశాలలో అనుకున్న స్కాలర్షిప్ ఇచ్చినాం అవి బందీజ్ రియంబర్స్మెంట్ బాబ్ బంధు పెట్టినారు కలుషిత ఆహారం తిని విద్యార్థులు దవగంగా పాలి ఎందుకు ఇంత నిర్లక్ష్యం మీరు చేనేత కార్మికులు పడ్డది ఇది అన్న అన్నవస్త్రానికి పోతే వస్త్రం పోయినట్టు కడుక్కోవడానికి పోతే ఉన్న ఉన్న కోసం కూడా గుంతుకున్నట్టుంది స్కీములు గంగలు కలిసినాయి ఒకటి అమలు కాలేదు పాత స్కీములు కూడా మొత్తం బంధు పెట్టేటువంటి ఒక దుర్మార్గం జరుగుతూ ఉంది బ్రహ్మాండమైన ఐటీలో పారిశ్రామిక రంగాల్లో వేల లక్షల కోట్ల పెట్టుబడి ఇచ్చినాం ఇవాళ పేపర్లలో వార్తలు ఉన్నాయి ప్లాస్టిక్ ఇండస్ట్రీ అల్యూమినియం ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా బేజార్ ఉన్నారు అందరూ కూడా ఇక్కడ వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉన్నారు చెప్తా ఉన్నారు రాష్ట్రం యొక్క పరువు గంగలో కలిసిపోతూ ఉంది మీ అందరినీ కూడా నేను కోరే ఒకటే దయచేసి ఈ దుర్మార్గ ప్రభుత్వం ఏమి చెయ్యదు ఇవాళ కొంతమంది మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు బీజేపీకి కాంగ్రెస్ పోటీ ఉంది బిఆర్ఎస్ కి ఎంపీలు ఎందుకోని మాట్లాడుతున్నాం నలుగురు నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు గెలిచిండ్ర నలుగురు ఎంపీలు గెలిచిండ్రు నాలుగు రూపాయల మీద వచ్చింద్రా ఏమన్నా అభివృద్ధి చేసిండ్రా అరవింద్ ఎంపీ గెలిచిండు కొత్త అయితే చెప్పడం తప్ప నాలుగు రూపాయల పని అయిందా అయిందా పని పసుపు బోర్డు వచ్చిందా నిజాం షుగర్ ని తెలిసేదా మరి వీళ్ళకి ఎందుకు వేయాలి ఓటు దయచేసి ఆలోచన చేయండి మోడీ చెప్పింది జరగదు ఎంపీలు గెలిచి ఏం చేయరు ఈ రాష్ట్రంలో ఒక మంత్రి కేంద్ర మంత్రి ఉంటే ఐదు రూపాయల అభివృద్ధి జరగదు దీని మీదికే మోడీ గవర్నమెంటు మొత్తం జూట వాగ్దానం సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమైనా అయిందా ఏం కాలే కానీ సబ్కా సత్యనాశ అయింది కొంతమందిని ముంచేసింది మోడీ మోడీ ఇదంతా వ్యాస్ పురాణమే తప్ప ఈ దేశంలో యువలకు కూడా ఏమి కూడా చెయ్యలేదు చెయ్యరు కూడా అందుకనే మీకు మనవి చేస్తా ఉన్నా దయచేసి మీరందరూ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆలోచన చేయాలి యువకులకు నేను ఒక మాట చెప్తా ఉన్నా జగిత్యాల ప్రాంతంలో కూడా లంబాడ బిడ్డలు నేను కూడా లంబాడ పొందాలి తిరిగి ఇవాళ హైకోర్టులో హైకోర్టులో జడ్జి చేయాలని చెప్పినారు ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వంలో మేము గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ పెంచాలని పదకొండు పది శాతం రిజర్వేషన్ ఇచ్చినాం ఇవాళ హైకోర్టులో కేసు పడ్డది భవిష్యత్తు మీది మీరు యువకులు ఆలోచించి ఓటు పోయాలి తప్ప ఆగమాగం ఓటైందని చెప్తా ఈ బిల్డింగ్ మీద యువ సోదరులు కనపడతాం యువ సోదరుల ద్వారా ఈ తెలంగాణ మీది భవిష్యత్తు మీది కాబట్టి మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా గుడ్డిగా ఓటేయడం కాదు ఎవరు గెలిస్తే మంచిదని ఆలోచన చేయాలి ఇలా నరేంద్ర మోడీ ఇచ్చి మనకి ఏం చేస్తాం మన గుడ్ గోదావరి ఈ గోదావరిని కూడా నేను తమిళనాడు తీసుకుపోతా కర్ణాటక తీసుకుపోతా ఉన్నా బిజెపి ఎంపీలు గెలిస్తే మోడీ ముందర మాట్లాడతారా చేతులు కట్టుకొని నిలబడతారు తప్ప మన గోదావరి మనకు ఉండాలన్నా మన కృష్ణా నీళ్ళు మనకు దక్కాలన్నా మన హక్కులు మనకు ఉండాలన్నా ఈ గోదావరిని నేను ఎత్తుకొని పోతా నరేంద్ర మోడీ అంటున్నాడు ఈ ముఖ్యమంత్రి ఏమో సపోర్ట్ చేయండి మళ్ళీ గోదావరి పోనా ఎవరు కాకుండా గోదావరిని బీజేపీ ఎంపీలు గెలిస్తే మాట్లాడతారా కాంగ్రెస్ కూడా మాట్లాడతారా మూజీ ముడుచుకుంటారు చేతులు ముడుచుకుంటారు తప్ప మాట్లాడరు ఇద్దరు ఎంపీలతోనే పోయి నేను ఢిల్లీకి పోయి తెలంగాణ తెచ్చిన ఇవాళ మన గోదావరి మనకు దక్కాలన్నా మన కృష్ణ మనకు దక్కాలన్నా మన నిధులు మనకు రావాలన్నా మనకు న్యాయం జరగాలన్నా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలే ఉండాలి టీఆర్ఎస్ బిడ్డలు అయితేనే ఏగుల దగ్గర కొక్కాడతారు తప్ప నేనే ఎవడు కూడా కొక్కాడను జగిత్యాలలో చాలా మంది ఉన్నారు మేధావులు ఉన్నారు మా రమణే సార్ లాంటి పెద్దలు మీ అందరు కూడా నేను దండం పెట్టి చెప్తా ఉన్నా మీ తెలంగాణ బిడ్డగా నేను తెచ్చి తెలంగాణ ఎంత బాగా చేసినో మీ కళ్ళ మీరు చూసినారు ఇలా నా కళ్ళ ముందరనే తెలంగాణ ఆగమవుతుంటే నేను పిడికిలు బిగించి మళ్ళీ పోరాటానికి వచ్చిన ఉండే రచయితలు మేధావులు విద్యావంతులు అందరితో నేను కోరుతా ఉన్నా చేతుల కృష్ణా గోదావరి నీళ్ళు పొడగొట్టుకోవద్దు మన తెలంగాణ హక్కులు పొడగొట్టుకోవద్దు మన నిధులు మనం తెచ్చుకోవాలి అందరం కలిసి ముందుకు పోవాలి మెడలు వంచి ఈ ప్రభుత్వ మెడలు వంచి ఆరు గ్యారెంటీలు చేయించాలంటే మన నదులు కాపాడాలంటే టీఆర్ఎస్ పార్టీ గెలవాలి ఢిల్లీ నుంచి నిధులు రాబట్టాలంటే మన బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి ఆనాటి నుంచి ఈనాడు దాకా కూడా బ్రహ్మాండంగా తెలంగాణ కోసం వేగురు తెగేదాకాట్లాడే ఒకే ఒక పార్టీ బిఆర్ఎస్ పార్టీ కాబట్టి దయచేసి విజ్ఞతతో ఆలోచించి మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నా జగిత్యాల కోరుట్ల మెట్పల్లి ప్రాంతాలలో ఈడీ కార్మికులు చాలా ఉంటారు ఏ ప్రభుత్వం అన్నా కాంగ్రెస్ అన్నా బీజేపీ అన్నా కేంద్రాడని ఒక రూపాయి పరిశీలించిందా బీడీ కార్మికులను ఆదుకున్నది ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే బీడీ కార్మికుల బతుకులు నిలబెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే ఇలా బీడీ కార్ఖానాలు మోడీ బంద్ చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి డబ్బా కొడతా ఉన్నాడు మీ నోట్లో కూడా మట్టి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి బీడీ కార్మికులు కూడా ఇద్దరితో ఆలోచించి కూడా తీసుకొచ్చి బీఆర్ఎస్ గెలిపించాలి బిఆర్ఎస్ గెలుపులోనే తెలంగాణ గెలుపు ఉన్నది తెలంగాణ విజయం ఉన్నది కాబట్టి దయచేసి మేధావులు విద్యార్థులు యువకులు అందరూ కూడా విజ్ఞత్వాన్ని ఆలోచించి బ్రహ్మాండంగా బిఆర్ఎస్ పార్టీని గెలిపించండి కేసీఆర్ గుండె జీల్చితే తెలంగాణ ఉంటుంది కేసీఆర్ బతికినంత వరకు తెలంగాణ కోసం అంకితమై పోరాడతాడు తప్ప నాకు వేరే లక్ష్యం లేదు కాబట్టి మీ అందరు దయచేసి ఇక్కడ నిజామాబాద్ ఎంపీగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని చెత్తపల్లి ఎంపీగా ఈశ్వర్ గారిని కరీంనగర్ ఎంపీగా వినోద్ గారిని గెలిపించమని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై గుర్తుకే